పారిశ్రామికవేత్తల్లో ఇంకా ఆందోళన పోలేదు. స్వేచ్ఛ వచ్చిందని ప్రజల్లో సంతోషం. ఈ సానుకూలతను మరింత పెంచుకోవాలి. మంత్రులు పనితీరు మెరుగుపరుచుకోవాలి. నేర్చుకోవడం చిన్నతనంగా భావించవద్దు. ఇంత అనుభవమున్నా ఇప్పటికీ నేర్చుకుంటుంటాను. ఇసుకపై ఇక జే ట్యాక్స్ ఉండదు. ఉచిత ఇసుక శాశ్వత విధానం మనం ఉన్నంతకాలం ఉంటుంది. ఇసుక వ్యవహారాల్లో ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు తలదూర్చవద్దు. చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. గత ప్రభుత్వం మాఫియా తరహాలో ఇసుక తవ్వకాలు, అమ్మకాలు చేసింది. మనకు అటువంటి పనులు అక్కర్లేదు. గత వైసీపీ ప్రభుత్వం తీరుతో పారిశ్రామికవేత్తల్లో ఉన్న ఆందోళన ఇంకా పోలేదు. దానిని పోగొట్టుకునేందుకు వారికి ధైర్యం కల్పించాలి. కేబినెట్ భేటీలో సీఎం chandrababu వివరించిన అంశాలు రాష్ట్రాభివృద్ధిని చూపిస్తున్నాయి. ఇంకా ఏం మాట్లాడారో చూద్దాం. రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టాలని పారిశ్రామికవేత్తలు ఆసక్తితో ఉన్నా వారిని జెభూతం వెంటాడుతోంది. ఆ భయం పోగొట్టడానికి చేయాల్సిందంతా చేస్తున్నాం. మిగిలిన విషయాలు ఎలా ఉన్నా తాము స్వేచ్ఛగా ఉన్నామన్న అనుభూతి రాష్ట్ర ప్రజల్లో వచ్చింది. భయం పోయింది. ఈ విషయంలో మన పట్ల ఉన్న సానుకూలతను మన పనితీరుతో మరింత పెంచుకోవాలి. నిధులు అవసరం లేని సమస్యలుంటే ముందు వాటిని పరిష్కరించండి. మీ పనిలో మీ కుటుంబాల జోక్యం లేకుండా చూసుకోండి అని సీఎం మంత్రులకు సూచించారు. ఉచిత ఇసుక శాశ్వత విధానమని, టీడీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం ఇదే విధానం అమల్లో ఉంటుందని chandrababu స్పష్టం చేశారు. అవసరానికి ఇసుక తప్ప అమ్మకానికి కాదని, ఈసారి అవకతవకలకు తావు లేకుండా అమలు చేయాలని సూచించారు. మనం ఏదో ఒకటి గాలివాటంగా మాట్లాడవద్దు. ప్రభుత్వంలో ఉన్నాం, ఏం చేసినా బాధ్యతగా చెయ్యాలి.
మరి 2019 2021లో తీసుకొచ్చిన ఇసుక విధానాన్ని రద్దు చేస్తూ ఆ ప్రభుత్వం చేసుకున్న అగ్రిమెంట్స్ పెద్ద పెద్ద జేపీ తర్వాత ఇంకేదో పెద్ద పెద్ద సంస్థలు బయట నుంచి తీసుకొచ్చి ఏదైతే అంటే అప్పుడు చెప్పుకునేది ఏంటంటే అవి నామ మాత్రమే, కానీ ఆ ఇసుక వ్యాపారం చేసిందంతా మాత్రం వేరే వాళ్ళని చెప్పేసి చెప్పుకుంటుండేవాళ్ళు. ఏదేమైనా ఇక్కడ ఆ అగ్రిమెంట్లన్నీ కూడా రద్దు చేసేయడం జరిగిందని చెప్పేసి మనం ఆ విధానాన్ని, అదేవిధంగా ఆ అగ్రిమెంట్లు కూడా అన్నీ రద్దు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎటువంటి ఆదాయాన్ని ఆశించుకోకుండా ప్రభుత్వం ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. పారదర్శకంగా దీంట్లో ఎటువంటి స్వార్థం కానీ లేకపోతే ఎటువంటి అవినీతి కానీ ఎటువంటి అవకతవకలు జరగకోకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద కూడా ఉందని చెప్పేసి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మనం పారదర్శకంగా చేయటమే కాదు, ప్రజలు కూడా దాన్ని పారదర్శకంగా ఉందనే అభిప్రాయం ఏర్పడే విధంగా మనం చేయాలని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
బియ్యం స్మగ్లింగ్ వ్యవహారంలో తెరవెనుక ఉన్న వారిపై కూడా కఠిన చర్యలు ఉండాలన్న అభిప్రాయం సమావేశంలో వ్యక్తమైంది. ఆగస్టు 1న పేదలకు పింఛన్ల పంపిణీలో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో పాలు పంచుకోవాలని chandrababu సూచించారు. పోయిన నెల ఒకేసారి 7,000 రూపాయలు ఇవ్వటం ప్రభుత్వానికి చాలా మంచి పేరు తెచ్చింది. పింఛన్లకు ఏడాదికి 35,000 కోట్లు ఖర్చు చేయబోతున్నాం. ఇంత ఖర్చు చేస్తున్నప్పుడు పంపిణీ సమయంలో మనం ప్రజల్లో ఉండాలి అని చెప్పారు సీఎం. పథకాలన్నీ ఒకేసారి అమలు చేయడం కాకుండా నెలకొకటి అమల్లోకి తెస్తామన్నారు. ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లు 100 వరకు ప్రారంభించాలని అనుకుంటున్నామని తెలిపారు. chandrababu ఢిల్లీ యాత్ర విషయం కూడా కేబినెట్ భేటీలో ప్రస్తావనకు వచ్చింది. దేనికోసం వెళుతున్నామో కొన్ని చెప్పేవి ఉంటాయి, మరికొన్ని బయటకు చెప్పలేం. ప్రజా ప్రయోజనాలు తప్ప ఢిల్లీలో మనకు వేరే పనులు లేవు. ప్రస్తుత తాత్కాలిక బడ్జెట్ను మరో 4 నెలల పాటు పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.